హాయ్ అండి అందరికీ. అందరూ ఎలాగున్నారండి? దేవుడి దేవాలు అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ అయితే నేను పూజ దగ్గర చూడండి, ఈశాన్యం దగ్గర ఇలాగా ముగ్గు వేసుకొని మంచిగాన ఇలా స్వస్తిక్ వేసి దీనికి మనం చెంబుకి అని చక్కగా ఇలాగ ఈశాన్యం దగ్గర మనం చెంబు పెట్టుకోవాలండి, చాలా మంచిది. అలాగే ఇలా ముగ్గు వేసుకొని మనం ప్లేట్ పెట్టుకొని మంచిగాన తాబేలు కూర్మ అవతారం అండి, అందరికీ తెలిసిందే తాబేలు, కానీ చాలా మంచిదండి. ఇంట్లోని కిందన ముగ్గు వేసి ఇలాగా ఈ ముగ్గు వేసుకొని ప్లేట్ పెట్టుకొని దాని మీద మనం ఇలాగా రాగి ఇత్తడిదైనా పర్వాలేదండి, రాగిదైనా పర్వాలేదు, అలాగే గాజుదైతే ఇంకా మంచిది, గాజుదైనా పర్వాలేదు. అలాగా తాబేలు మనం ఎవరైనా ఇంట్లోని కూర్మ అవతారం అండి, చాలా మంచిది. లక్ష్మీదేవి ఎలాగో మనకి కూడా కూర్మ అవతారం తప్పకుండా ఉండాలండి. ఎందుకంటే కూర్మ అవతారం అతనిది తాబేలు కాబట్టి చాలా మంచిగా మనం పూజించుకుంటే మంచిదండి. అతనికి ఇలాగా నీళ్ళు మనం తాబేలుకి మనం నీళ్ళు నిండగా పోసి నీళ్ళు చక్కగా అలాగే మనం నీళ్ళు వేసాం కదండి, మంచి వాటర్ వేసిన తర్వాత పసుపు పసుపు వేయాలండి కంపల్సరీ తాబేలుకి. తాబేలు అవతారం పసుపు వేసి మనం కుంకుమ కుంకుమ కూడా వేయాలండి. మనము పూజించుకోవాలండి తాబేలు అవతారం. తాబేలు కదండి అతనిది కూర్మ అవతారం. అలాగే అక్షంతలండి, అక్షంతలు వేసి పువ్వు పెట్టి మంచిగా ఇతన్ని మనం ఎవరైనా సరే ఇంట్లోని లక్ష్మీదేవి ముందే ఆవిడ చెప్పిందండి, నన్ను నాలాగే ఆ కూర్మ అవతారం ఎవరు బాగా పూజిస్తారో తాబేలుని కూర్మ అవతారం అక్కడ కూడా నేను ఉంటాను అని లక్ష్మీదేవి అన్నదండి. అలాగే కంపల్సరీ ఎవరైనా ఇంట్లోని తాబేలుని తెచ్చుకొని ఏదైనా సరే తాబేలు పర్వాలేదండి, గాజుదైనా పర్వాలేదు, రాగిదైనా పర్వాలేదు, ఇత్తడిదైనా పర్వాలేదు, ఇంకా మంచిది మనకి. రాగి ఇత్తడైతే గాజుది మన ఇష్టం అండి. కానీ మనం రోజు డైలీ మనం ఇలాగ ఈశాన్యం దగ్గర చెంబు పెట్టుకొని స్వస్తికేసి చెంబు మీద మనం రాగి చెంబు పెట్టుకొని ఇలాగే తాబేలును కూడా మనం పూజించుకున్నాం అనుకోండి, చాలా మంచిది. లక్ష్మీదేవి దగ్గర కూడా పెట్టుకోవచ్చు, చాలా మంచిదండి. ఎవరైనా కంపల్సరీ ఈ వీడియో చూసి సేమ్ ఇలాగే మీరు పసుపు కుంకుమ అక్షంతలు అన్నీ వేసి పువ్వు పెట్టి అతనికి మంచిగా మనం దండం పెట్టుకున్నాం అంటే మన ఇంట్లో లక్ష్మీదేవిని పిలిచినట్టే అతన్ని కూడా ఆహ్వానించుకున్నట్టేనండి. కూర్మ అవతారం అర్సపీలు తెలిసేనండి అందరికీ. అలాగే వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను, నాకు లైక్ చేస్తారు అనుకుంటున్నాను. ఎవరు చూసినా ఈ వీడియోని అందరూ కూడా మంచిగా లైక్ చేయండి. అలాగే బాయ్ బాయ్ అందరికీ, మంచిగా శుభోదయం.